Welcome to studiontelugu. ఆశాలను నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని జిల్లా గౌరవ అధ్యక్షురాలు జి బేబీ రాణి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల్ల పద్మ డిమాండ్ చేశారు.
నేషనల్ హెల్త్ మిషన్ ప్రారంభించి ఇరవై ఏళ్లు పూర్తయిన సందర్భంగా కచేరీపేట అంబేద్కర్ భవన్లో A P ASHA workers union C I T U ఆధ్వర్యంలో ఎన్హెచ్ఎం ఆవిర్భావ దినోత్సవం అంబేద్కర్ చిత్రపటానికి సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషాబాబ్జీ పూలమాల వేసి ప్రారంభించారు. ఈ సభకు ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు నర్లా ఈశ్వరి, మలకా నాగలక్ష్మి, ఎం లక్ష్మి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా గౌరవ అధ్యక్షురాలు జి బేబీరాణి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రమల్ల పద్మ మాట్లాడారు.
రెండు వేల ఐదులో కేంద్ర ప్రభుత్వం గ్రాస్ లెవెల్లో ఆరోగ్య సేవలు అందించాలనే ఆలోచనతోటి ఎన్హెచ్ఎంని ఏర్పాటు చేసింది. ఇది జాతీయ ఆరోగ్య మిషన్ని ఏర్పాటు చేసి ఆశా వర్కర్లని అలాగే పట్టణాల్లో, రూరల్ ప్రాంతాల్లో ఆశా వర్కర్లని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ రకంగా గ్రాస్ లెవెల్లో క్రింది వరకు గర్భిణీలకి, బాలింతలకి, పసిబిడ్డలకి ఆశా వర్కర్లు సేవలు అందిస్తా ఉన్నారు. ఇప్పటికీ ఈ నెల ఇరవై పన్నెండో తేదీకి ఇరవై సంవత్సరాలు పూర్తయింది ఎన్హెచ్ఎం ఏర్పడి. ఆ సందర్భంగా ఈ రోజున సదస్సు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అయితే ఆశా వర్కర్ల యొక్క సేవలు అమోఘమైనటువంటి సేవలు అందించారు. ఏ లక్ష్యంతో అయితే ఎన్హెచ్ఎం ఏర్పాటు చేశామో ఆ లక్ష్యం నెరవేరిందని చెప్పేసి WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ప్రకటించింది. కానీ ఆశా వర్కర్ల యొక్క శ్రమను మాత్రం కేంద్ర ప్రభుత్వం గుర్తించలేదు. నేటికి కూడా కనీస వేతనాలు అమలు చేయట్లేదు. కనీసం కార్మికులుగా గుర్తించిన వాళ్ళకి పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ బోనస్ వంటి సౌకర్యాలు వస్తాయి, ఆ రకంగా కూడా గుర్తించలేదు. అందుకోసమనే ఆగస్టు నెలలో నిరవధిక సమ్మెకి ఆశా వర్కర్లు వెళ్ళబోతా ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆశాలకి కనీస వేతనాలు అమలు చేసి వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించి మొత్తం అందరికీ పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్ వంటి సౌకర్యాలు కల్పించాలి. ఆశాలు ఏఎన్ఎం ట్రైనింగ్ అయినటువంటి, జిఎన్ఎం ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళు ఆశాలుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా గుర్తించి ఆయా పోస్టులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లందరూ సదస్సు జరుపుకుంటున్నారు. ఈ సదస్సు ఏంటంటే రెండు వేల ఐదులో కేంద్ర ప్రభుత్వం జాతీయ ఆరోగ్య మిషన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ పథకంలో ఆశా వర్కర్లు పనిచేస్తూ ఉన్నారు. అప్పుడు స్వచ్ఛంద హెల్త్ వర్కర్గా పనిచేసేవారు, తర్వాత అతి కొద్ది వేతనంతో పనిచేసేవారు. అలా పద్నాలుగు సంవత్సరాలు పనిచేసిన తర్వాత పదివేల రూపాయల వేతనం వచ్చింది. కానీ ఆశా వర్కర్లు గ్రామాల్లో, పట్టణాల్లో అనేక ప్రజలకు వైద్య ఆరోగ్య సేవలు అందిస్తూ, ప్రజల ఆరోగ్య పరిరక్షణ చూస్తూ క్రింది స్థాయిలో కీలక పాత్ర పోషిస్తున్న ఆశా వర్కర్లని ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించిన ప్రభుత్వాలు గుర్తించకపోవడం చాలా దురదృష్టకరం. అయితే కరోనా కాలంలో ప్రాణాలకు తెగించి ఎన్నో వైద్య సేవలు అందించారు. కానీ ఇంతవరకు కూడా ఆశా వర్కర్లకి కనీస వేతనం అందించలేదు. మొన్నే రాజ్యసభలో జేపీ నడ్డా గారు ఆశా వర్కర్లకి ఇరవై ఒక్క వెయ్యి ఇస్తానని ప్రకటన చేశారు. ఆ తెల్లారే మళ్ళీ ఆశా వర్కర్లకే పెంచే ఉద్దేశమే లేదని చెప్తా ఉన్నారు. అంటే క్రింది స్థాయిలో ప్రజల యొక్క ఆరోగ్య పరిరక్షణ చూస్తున్న ఆశా వర్కర్లని ప్ర ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించిన ఇంతవరకు కేంద్ర ప్రభుత్వాలు గుర్తించకపోవడం చాలా దురదృష్టకరం. ఇదే కనీస వేతనాలు అమలు చేయకపోతే గనక, జేపీ నడ్డా గారు ప్రకటించిన విధంగా ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వకపోతే గనక ఆగస్ట్ నెలలో దేశవ్యాప్తంగా ఆశా వర్కర్లందరూ సమ్మెకి వెళ్ళబోతా ఉన్నారు. ప్రభుత్వాలు వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తా ఉన్నారు.